Hi, hello, నమస్తే, welcome back to my YouTube channel deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే వెడ్డింగ్ anniversary ఇలా జరుగుతుందని ఈసారి అస్సలు అనుకోలేదని తమ్నైల్ ఇచ్చాను కదా, అదేనండి. ఎప్పుడు పెళ్లి రోజు అంటే మార్నింగ్ అందరూ లేచి మందిరికి వెళ్తారు కదా, మాకైతే ఈసారి మందిరికి వెళ్ళటానికి అస్సలు కుదరలేదు. ఇతనికి డ్యూటీ అండి, ఖాళీ లేదు, అందుకని వెళ్ళలేకపోయాము. ఇంకా లంచ్ టైంలో ఏదో ఒక 3-4 ఐటమ్స్ చేసుకున్నామండి. మనం ఒకటి అనుకుంటే అక్కడ జరిగేది ఇంకొకటి. ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలి అనుకుంటాం కదా, మనం ఎంత గ్రాండ్గా చేసుకున్నాం అనేది కాదండి, సింపుల్గా చేసుకున్నా సరే హ్యాపీగా చేసుకున్నామా లేదా అనేది కావాలి. నేనైతే అలాగే అనుకుంటాను, మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ anniversary అనేది మాది ఎన్నో anniversary అనుకుంటున్నారో ఒకసారి గెస్ చేయండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ ఇలా సింపుల్గా కేక్ అయితే కట్ చేసేసుకున్నామండి. ఎవరిని పిలవలేదు, సమ్మర్ టైం కదా, అందరూ చుట్టీకి వెళ్ళారు. ఇలా సింపుల్గా చేసేసుకున్నాము. నెక్స్ట్ మా పిల్లలు అయితే ఒక గిఫ్ట్ని ప్రజెంట్ చేశారండి. అదేంటంటే లేడీస్కి మ్యాక్సిమం ఫొటోస్ అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అందుకని నాకు కూడా ఫొటోస్ అంటే చాలా ఇష్టం. అందుకని ఒక ఫోటో ఫ్రేమ్ని రెడీ చేసి ఇచ్చారండి. మా ఆయనకైతే తెలీదు, నాకైతే చెప్పాడు మా పెద్ద అబ్బాయి. ఫ్రేమ్ చేసి తీసుకొచ్చారు. చూడండి ఎలా ఉందో చెప్పండి గిఫ్ట్ అనేది. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా నీట్గా ఉన్నాయి. ఈ ఫోటోలో మా ఆయన ఏం జాబ్ చేస్తున్నాడో కూడా మీకు ఈ ఫోటోలో తెలుస్తుంది. క్లియర్గా చూడండి, కామెంట్ చేయండి. లాస్ట్ ఫోటోలో లాస్ట్లో ఉంటుంది చూడండి కరెక్ట్గా. నెక్స్ట్ ఇలా అయితే చేసేసుకున్నామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లాస్ట్లో అయితే కొన్ని మాకు తెలిసిన స్టైల్స్లో పిక్స్ అయితే తీసుకున్నామండి. పిక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.